Hi అండి, అందరికీ నమస్తే. ఆషాఢ మాసం అయితే ఇంకొద్ది రోజుల్లో ప్రారంభమవుతుంది కదండి. ఈ ఆషాఢ మాసంలో వచ్చే ముఖ్యమైన తేదీలు, పండగల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో తెలుగు క్యాలెండర్ నాలుగవ నెల. రెండు వేల ఇరవై ఐదులో తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం జూన్ ఇరవై ఆరున ప్రారంభమై జూలై ఇరవై నాలుగున ముగిస్తుంది. ఇలాంటి తేదీలను కన్నడ, మరాఠీ, గుజరాత్ అమావాస్య చంద్రమాన పంచాంగాలలో ఆషాఢమాసంగా పాటిస్తారు. ఆషాఢమాస బహుళపక్షం జూలై పదకొండున ప్రారంభమై జూలై ఇరవై నాలుగున ముగిస్తుంది. ఇకపోతే వివాహం, ఉపనయనం, నిశ్చితార్థం వేడుకలు, అలాగే ఇంటి గృహప్రవేశ వేడుకలు మొదలైన శుభకార్యాలన్నీ కూడా ఆషాఢమాసం అశుభకరమైనదిగా పరిగణిస్తారు. తొలి ఏకాదశి, శయన ఏకాదశి లేదా మహా ఏకాదశి, చాతుర్మాస వ్రతారంభం, వేదవ్యాస పూర్ణిమ లేదా గురు పూర్ణిమ, ఇంకా సికింద్రాబాద్ అంటే తెలంగాణలో బోనాల జాతర, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఆషాఢ మాసంలో జరుపుకునే ప్రధాన పండుగలు. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరున ఆషాఢ నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలాగే ఆషాఢమాస చంద్రోదయం, తెలంగాణలో బోనాలు ప్రారంభమవుతాయి అదే రోజున. ఇకపోతే జూన్ ఇరవై ఆరవ తేదీన వారాహిమాత నవరాత్రులు కూడా ఇదే రోజున ప్రారంభమవుతాయి. జూన్ ఇరవై ఏడు జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. జూన్ ఇరవై తొమ్మిది స్కంద పంచమి, జూన్ ముప్పై కుమార షష్ఠి, జూలై వ్యతి వ్యతిపాత శ్రాద్ధం, జూలై రెండవ తేదీన వివస్వత సప్తమి, జూలై ఐదు లక్ష్మీవ్రత ప్రారంభం మరియు శాఖావ్రత ప్రారంభం, జూలై ఆరు దేవశయని ఏకాదశి మరియు తొలి ఏకాదశి గోపద్మ వ్రతం కూడా, జూలై ఏడవ తేదీన వాసుదేవ ద్వాదశి మరియు చాతుర్మాస వ్రతం ప్రారంభం కూడా, జూలై ఎనిమిది గురు మౌద్యమి ముగుస్తుంది. జూలై పది కోకిల వ్రతం, జూలై పది ఇంకా వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ కూడా, జూలై పదకొండు వైధృతి శ్రాద్ధం, జూలై పన్నెండున చాతుర్మాస ద్వితీయ ఆషాఢ ఆశూన్య శయన వ్రతం, జూలై పద్నాలుగు సంకష్టహర చతుర్థి, జూలై పదహారు కర్కాటక సంక్రాంతి మరియు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. జూలై పద్దెనిమిది ధర్మ సావర్ణి మన్వాది, జూలై ఇరవై పుష్యమి కర్తే, జూలై ఇరవై ఒకటి కామికా ఏకాదశి, జూలై ఇరవై మూడున మాస శివరాత్రి, జూలై ఇరవై నాలుగున ఆషాఢ అమావాస్య, చుక్కల అమావాస్య అని కూడా అంటారు, ఆది అమావాస్య అని కూడా పిలుస్తారు. ఇన్ని పండుగలు అయితే ఉన్నాయి కదండి ఆషాఢ అమావాస్యలో.
ఇప్పుడు మనం ఆషాఢమాసం తిథి పేర్ల గురించి కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఆరు ఆషాఢమాసం శుక్ల ప్రతిపద తిథి, జూన్ ఇరవై ఏడు ఆషాఢమాసం శుక్ల ద్వితీయ తిథి, జూన్ ఇరవై ఎనిమిది ఆషాఢమాసం శుక్ల తృతీయ తిథి, జూన్ ఇరవై తొమ్మిదిన ఆషాఢమాసం శుక్ల చతుర్థి, జూన్ ముప్పై ఆషాఢమాసం పంచమి, జూన్ ఒక జూలై ఒకటి ఆషాఢమాసం శుక్ల షష్ఠి, జూలై రెండు ఆషాఢమాసం శుక్ల సప్తమి, జూలై మూడు ఆషాఢమాసం శుక్ల అష్టమి, జూలై నాలుగు ఆషాఢమాసం శుక్ల నవమి, జూలై ఐదు ఆషాఢమాసం శుక్ల దశమి, జూలై ఆరు ఆషాఢమాసం శుక్ల ఏకాదశి, జూలై ఏడు ఆషాఢమాసం శుక్ల ద్వాదశి, జూలై ఎనిమిదిన ఆషాఢమాసం శుక్ల త్రయోదశి, జూలై తొమ్మిదిన ఆషాఢమాసం శుక్ల చతుర్థి, జూలై పదిన ఆషాఢమాసం పౌర్ణమి, జూలై పదకొండు ఆషాఢమాసం కృష్ణ ప్రతిపాద, జూలై పన్నెండున ఆషాఢమాసం కృష్ణ ద్వితీయ తిథి, జూలై పదమూడు ఆషాఢమాసం కృష్ణ తృతీయ చతుర్థి, జూలై పద్నాలుగు ఆషాఢమాసం కృష్ణ పంచమి, జూలై పదహైదు ఆషాఢమాసం కృష్ణ షష్ఠి, జూలై పదహారున ఆషాఢమాసం కృష్ణ సప్తమి, జూలై పదిహేడున ఆషాఢమాసం కృష్ణ అష్టమి, జూలై పద్దెనిమిదిన ఆషాఢమాసం కృష్ణ నవమి, జూలై పంతొమ్మిదిన ఆషాఢమాసం కృష్ణ దశమి, జూలై ఇరవైన ఆషాఢమాసం కృష్ణ ఏకాదశి, జూలై ఇరవై ఒకటి ఆషాఢమాసం కృష్ణ ద్వాదశి, జూలై ఇరవై రెండు ఆషాఢమాసం కృష్ణ త్రయోదశి, జూలై ఇరవై మూడు ఆషాఢమాసం కృష్ణ చతుర్దశి, జూలై ఇరవై నాలుగు ఆషాఢమాసం అమావాస్య. ఇవండి ఆషాఢమాసంలో వచ్చే ముఖ్యమైన తేదీలు, పండగలు, అలాగే తిథులు పేర్లు కూడా తెలుసుకున్నాం కదా. అసలు ఆషాఢమాసం అంటే ఏమిటి అనేది కూడా ఒక్క టూ లైన్స్ తెలుసుకుందాము. హిందూ మతంలో ఆషాఢమాసం ఆషాఢ లేదా ఆది అని కూడా పిలుస్తారట. చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. ఇది తెలుగులో మా మాసాల జాబితాలో ఒక పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. మరియు భారతదేశం అంతటా లక్షలాది మంది భక్తితో ఆషాఢమాసాన్ని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై ఐదులో ఆషాఢమాసం ఎప్పుడు? ఆషాఢమాసం జూన్ మరియు జూలై నెలల్లో వస్తుంది కదండి. మరియు ఇది ఆధ్యాత్మిక వృద్ధి, శుద్ధి, దైవిక ఆశీర్వాదాల సమయం అని నమ్ముతారు. ఇది వర్షాకాలం ప్రారంభాన్ని కూడా సూచిస్తుంది. ఇది జీవితాన్ని కొత్త ప్రారంభాలను సూచిస్తుంది. ఈ ఆషాఢమాసం తెలుగులో మాసం యొక్క ప్రాముఖ్యతను లోతుగా తెలుసుకుందాము. తెలుసుకున్నాం కదండి ఆషాఢమాసం అంటే ఏంటి అనేది కూడా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తవారు చూసేటికంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి.
ఓం మాత్రేన నమః. ఓం మాత్రేన నమః. ఓం మాత్రేన నమః.